సో ప్రెజెంట్ నేను మీకు జెప్టోలో డెలివరీ బాయ్గా ఎలా జాయిన్ అవ్వాలనే ఆ ప్రాసెస్ని అయితే మీకు చెప్పబోతున్నాను అన్నమాట. సో ఫస్ట్ మనకి ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో ఇక్కడ నేను మీకు వీడియోని అయితే పెడతాను అన్నమాట. మీరు యాజ్ it is ఆ స్టెప్స్ ఫాలో అయిపోతే జెప్టోలో ఈజీగా జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట. జెప్టోలో ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు డబ్బులు అయితే ఏం పే చేయాల్సిన అవసరం అయితే లేదన్నమాట. సో ఫస్ట్ మీరు జెప్టోలో జాయిన్ అవ్వాలంటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card, bank account, ఈ మూడు డాక్యుమెంట్స్ కంపల్సరీ ఉండాలి జాయిన్ అవ్వాలంటే. చాలామంది అడుగుతారు, అన్న దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేదు, నా దగ్గర ఎల్ఎల్ఆర్ ఉంది, ఆర్సీ కార్డు లేదు, ఆర్సీ కార్డు మా ఫ్రెండ్ పెట్టుకోవచ్చా, ఇట్లా అడుగుతూ ఉంటారు. సో మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జాయిన్ అవ్వడానికి Aadhaar card, PAN card, bank account ఈ మూడు డాక్యుమెంట్స్ సరిపోతాయి. అండ్ ఆర్సీ కార్డు అనేది మీ ఫ్రెండ్దైనా పెట్టుకోవచ్చు, మీరైనా మీదైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతారు కదా, డ్రైవింగ్ లైసెన్స్ అనేది మీరు పెట్టుకోవాలంటే మీరు అందులో యాప్లో మనకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది అన్నమాట. మీరు బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మిమ్మల్ని ఆర్సీ కార్డు అడుగుతుంది అండ్ డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది. అదే మీరు సైకిల్ ఆప్షన్ కానీ ఎలక్ట్రిక్ వెహికల్ కానీ ఆప్షన్ పెట్టుకొని మీరు బైక్ మీద అయితే వర్క్ చేసుకోవచ్చు. చాలామందికి ఇది ఒక డౌట్ అయితే ఉంటుంది అన్నమాట. సో మీరు బైక్ మీదనే వర్క్ చేసుకోండి, కానీ యాప్లో మాత్రం మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఖచ్చితంగా మీరు ఆ సైకిల్ ఆప్షన్ అయినా లేకపోతే ఎలక్ట్రిక్ వెహికల్ ఏదన్నా ఒక ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ అడగదు అండ్ దీని తర్వాత మనకు ఆర్సీ కార్డు కూడా అడగదన్నమాట. సో ఇప్పుడు నేను వీడియోలను అయితే మీకు స్క్రీన్ రికార్డింగ్లో ఇక్కడ చూపిస్తాను, దాన్ని ఫాలో అవుతూ యాజ్ it is నేను డీటెయిల్స్ ఎలా ఫిల్ చేశానో అలాగే ఫిల్ చేయండి. దీనికి ముందు మీరు Aadhaar card, PAN card, bank account ఈ డీటెయిల్స్ మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. రెడీగా పెట్టుకుంటే ఫోటో తీసుకొని డైరెక్ట్ అప్లోడ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం మీకు స్క్రీన్ రికార్డింగ్లో చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియో ఉంది కదా, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ మోర్ మీద క్లిక్ చేసి డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఒక Zepto delivery partner app link అని ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఈ Zepto delivery partner app link పక్కన ఒక లింక్ అయితే ఉంది, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ప్లే స్టోర్లో జెప్టో డెలివరీ పార్ట్నర్ యాప్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ యాప్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఈ లింక్ ద్వారా మీరు క్లిక్ చేయడం ద్వారా ఏంటిదంటే మీకు జాయిన్ అయ్యేటప్పుడు ఏ ఏరియాకి జాయినింగ్ బోనస్ ఉంది, ఏ ఏరియాకి జాయినింగ్ బోనస్ లేదని మీకు లిస్ట్ వైజ్ చూపిస్తుంది. అది మీకు నేను తర్వాత చూపిస్తా. ఈ లింక్ తోటే మీరు చేసుకోండి. ఓన్గా డైరెక్ట్ ప్లే స్టోర్లో పోయి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోకండి, ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఓకే, దీని తర్వాత ఇప్పుడు ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. ఇన్స్టాల్ మీద క్లిక్ చేస్తే మనకు యాప్ అయితే డౌన్లోడ్ అయితే అవుతుంది. యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మనకు ఇన్స్టాల్ అయిన తర్వాత యాప్ని అయితే ఓపెన్ చేసుకోండి. నేను పర్మిషన్స్ ఎలా అయితే ఇస్తున్నానో అలాగే ఇవ్వండి. అండ్ లొకేషన్ పైన లొకేషన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి ముందే. పర్మిషన్స్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ నెక్స్ట్ అనేది నెక్స్ట్ మీద క్లిక్ చేసి దీని తర్వాత మొత్తం నాలుగు నెక్స్ట్లు మీకు ఏ లాంగ్వేజ్ అయితే వస్తుందో యాప్లో అదే లాంగ్వేజ్ పెట్టుకోండి. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, ఒకటే నెంబర్ ఎంటర్ పెట్టుకోండి. ఈ నెంబర్కి మీకు జెప్టో కాల్స్ వస్తాయి, ఏదైనా కూడా జెప్టోకి ఇదే నెంబర్ ద్వారా వస్తుంది. ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, personal details, work details, documents, మొత్తం మూడు ఉన్నాయి. సో ఈ మూడు డాక్యుమెంట్స్ అంటే పర్సనల్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇది నేను పర్మిషన్స్ ఎలా అయితే ఇస్తున్నానో యాజ్ it is permissions అలాగే ఇవ్వండి. ఓకే, ఇక్కడ సిటీ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇండియాలో ఉన్న అన్ని సిటీస్ అయితే కనిపిస్తున్నాయి. ప్రెసెంట్ ఇది ఓన్లీ హైదరాబాద్ వరకే నేను చెప్తున్నా, వేరే సిటీస్ గురించి మనకు ఐడియా లేదు. హైదరాబాద్ వాళ్ళు మాత్రమే చూడండి, హైదరాబాద్ వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఓకే, హైదరాబాద్ వాళ్ళు హైదరాబాద్ అని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రిఫరల్ కోడ్ ఉంది కదా, ఇది నా రిఫరల్ ఐడి అన్నమాట. దీని ద్వారా మీరు ఓపెన్ చేసుకుంటే జాయినింగ్ బోనస్ ఏ ఏరియాకి ఎంత ఉంది, ఎంత ఎంత వస్తుంది అనేది మీకు ఇక్కడ జాయిన్ అయ్యేటప్పుడు చూపిస్తుంది. ఇక్కడ చూసుకోండి. ఒకవేళ ఇప్పుడు నా లింక్ ద్వారా మీరు ఓపెన్ చేసుకుంటారు కదా, ఆటోమేటిక్ ఇక్కడ రిఫరల్ కోడ్ అనేది ఎంటర్ అవుతుంది. ఒకవేళ రిఫరల్ కోడ్ ఎంటర్ అవ్వకపోతే ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఎంటర్ చేయొచ్చు డైరెక్ట్ బిగ్ లెటర్స్ తోటి. ఆ లెటర్స్ ఎంటర్ చేసినాక కంటిన్యూ అయితే కొట్టచ్చు అన్నమాట. ఓకే, ఆ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనకు ముందు సెక్షన్ సెక్షన్లోకి అయితే వెళ్తుంది అన్నమాట. ముందు సెక్షన్లో ఏముంటుందో చూడండి. ఇక్కడ సింగిలా మ్యారీడ్ అని అడుగుతుంది. మీరు ఏ సింగిల్ అయితే సింగిల్, మ్యారీడ్ అయితే మ్యారీడ్, ఏదైనా అదొకటి సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసినాక మీకు హైదరాబాద్లో ఏ ఏరియాలో వర్క్ చేస్తారు అనేది అడుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీకు ఇందాక చెప్పినా కదా, నా లింక్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ రికమెండెడ్ దమ్మాయి కూడా సెవెన్ థౌసండ్ జాయినింగ్ బోనస్ అని ఉంది. బొల్లారం ఏరియాకి ఏమో జాయినింగ్ బోనస్ లేదు. అండ్ దీని తర్వాత మళ్ళీ దూలపల్లి అని ఉన్నది, దీనికైతే జాయినింగ్ బోనస్ ఉంది. ఇట్లా మీకు నా లింక్ ద్వారా క్లిక్ చేస్తే ఇక్కడ బోనస్ ఏ ఏరియాకు ఉందో ముందే చూపిస్తుంది. ఆ ఏరియాని మీరు సెలెక్ట్ చేసుకుంటే అక్కడ వేకెన్సీ ఉంటుంది, మీరు అక్కడికి పోయి వర్క్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? జాయినింగ్ బోనస్ ఏ ఏరియాకు ఉందో ఆ ఏరియా పెట్టుకోండి. వేరే జాయినింగ్ బోనస్ లేని పెట్టి ఏరియాకు ఉంటే మీకు డ్యూటీ చేసినాక ఆర్డర్లు కొట్టినాక జాయినింగ్ బోనస్ రాదు. ఓకేనా? నేను నార్మల్ అయితే సికింద్రాబాద్ అయితే సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసిన, కంటిన్యూ చెప్పినా కదా, ఇక్కడ చూసుకోండి మొత్తం ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Cycle, bike, electric bike, electric cycle. ఇందులో బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మాత్రమే మీకు డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది, ఆర్సీ కార్డ్ అడుగుతుంది. సో మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, ఆర్సీ కార్డ్ లేకపోయినా బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోకండి, సైకిల్ పెట్టుకోండి. సైకిల్ కూడా లేకపోతే మీరు ఎలక్ట్రిక్ బైక్ ఉందంటే మీ దగ్గర ఎలక్ట్రిక్ బైకే పెట్టుకోండి. సైకిల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే only Aadhaar card, PAN card, bank account ఈ మూడు సరిపోతాయి. ఓకే, డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే బైక్. ఓకే, అది మీ బైక్ మీద సెలెక్ట్ చేస్తున్నా. నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, ఆర్సీ కార్డు ఉంది కాబట్టి నేను బైక్ మీద క్లిక్ చేస్తున్నా. బైక్ మీద క్లిక్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. అంటే మీ మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే బైక్ మీద క్లిక్ చేయండి. ఓకే కదా? ఓకే, కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. పర్మిషన్స్ అయితే కరెక్ట్గా ఇవ్వండి, నేను ఏమేమి పర్మిషన్స్ ఇస్తున్నాను. ఓకే, ఇక్కడ మీకు Profile picture, Aadhaar card, PAN card, driving licence, vehicle R C. ఇక్కడ చూసారు కదా, ఇందాక నేను బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసిన కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్, వెహికల్ ఆర్సీ ఈ మూడు కనిపిస్తున్నాయి. ఈ రెండు కింద కనిపిస్తున్నాయి లాస్ట్ సెక్షన్లో. అదే మీరు సైకిల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ వెహికల్ ఆర్సీ కనబడదు. సో అవి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ ఓకే, వట్టిగా టైం అయితే వేస్ట్ చేసుకోకండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? మీరు బైక్ మీద డ్యూటీ చేసుకోవచ్చు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా కూడా. ఓకేనా? దీని తర్వాత ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేయండి. ఓకే, ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేస్తే మనం ప్రొఫైల్ ఫోటో అయితే దిగాలన్నమాట. సెల్ఫీ ఒకటి దిగాలి. ఆ సెల్ఫీ అయితే ప్రెసెంట్ నేనైతే దిగుతున్నా. ఓకే, సెల్ఫీ దిగిన తర్వాత సెల్ఫీ తీసుకుంది, అప్లోడ్ అవుతుంది. దీని తర్వాత Aadhaar card front and back ముందే కట్ చేసి పెట్టుకోండి మంచిగా ఈక్వల్గా. ఓకే, చూసుకోండి ఆధార్ కార్డు ఇప్పుడు నేను ఫ్రంట్ అప్లోడ్ చేస్తున్నా. మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఆ గ్యాలరీలో మీరు కట్ చేసి పెట్టుకుని ఫ్రంట్ అప్లోడ్ చేయండి. అప్లోడ్ మీద క్లిక్ చేసి అప్లోడ్ మీద క్లిక్ చేస్తే ఫ్రంట్ వస్తుంది. దాని తర్వాత బ్యాక్ కూడా అప్లోడ్ మీద క్లిక్ చేసి మళ్ళీ అప్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇది కూడా అప్లోడ్ అయిపోతుంది. ఆధార్ కార్డు తర్వాత నెక్స్ట్ పాన్ కార్డు అడుగుతుంది అనమాట. పాన్ కార్డు అడుగుతుంది. కంటిన్యూ మీద క్లిక్ చేసి పాన్ కార్డుని అయితే అప్లోడ్ చేయండి. పాన్ కార్డు అప్లోడ్ చేస్తే మనకు నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ అనుకుంటా, ఇది కూడా అప్లోడ్ చేసాను పాన్ కార్డు. పాన్ కార్డు దాని తర్వాత driving licence driving licence bike select చేస్తే డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది. ఓకే, మళ్ళీ మళ్ళీ మర్చిపోకండి. నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఫ్రంట్ అప్లోడ్ చేసిన కరెక్ట్గా ఫొటోస్ నేను మంచిగా అప్లోడ్ చేస్తున్నా క్లారిటీగా, మీరు కూడా అట్లనే క్లారిటీగా అప్లోడ్ చేయండి, ఏం కట్ అవ్వద్దు, మంచిగా ఫుల్ ఫోటో ఉండాలన్నమాట. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ బ్యాక్ అయితే యాడ్ చేస్తున్నాం. డ్రైవింగ్ లైసెన్స్ బ్యాక్ కూడా యాడ్ చేసి కంటిన్యూ మీద అప్లోడ్ మీద చేసేస్తున్నా. అప్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు వెహికల్ ఆర్సీ అన్నమాట. So vehicle R C front front so ఇప్పుడు వెహికల్ ఆర్సీ బ్యాక్ సైడ్ అయితే యాడ్ చేస్తున్నా. వెహికల్ ఆర్సీ ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా యాడ్ చేయాలి. బ్యాక్ యాడ్ చేసి అప్లోడ్ మీద క్లిక్ చేస్తున్నా, ఇది కూడా అప్లోడ్ అయిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, అన్ని టిక్ మార్క్స్ పడాలి. Profile picture, Aadhaar card, PAN card, driving licence, vehicle R C, మొత్తం ఐదు ఐదు ఐదుటికి సంబంధించిన అన్ని green marks right green rights పడాలన్నమాట. ఇట్లా రైట్స్ పడ్డాక ఇక్కడ సబ్మిట్ డాక్యుమెంట్స్ ఉంది కదా, సబ్మిట్ డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ లోడ్ అయిపోయి ఇవన్నీ తీసుకుంటుంది అన్నమాట. ఇవన్నిటిని వెరిఫికేషన్లోకి పంపిస్తుంది అన్నమాట యాప్ అన్నమాట. సో ఇప్పుడు మనకు ఇక్కడ ఏం కనిపిస్తుంది, గెట్ వన్ ల్యాక్ ఇన్సూరెన్స్ అని ఉంది కదా. సో ఈ ఇన్సూరెన్స్ అనేది ఇన్సూరెన్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలన్నమాట. సో ఇక్కడ మనం నేను ఎలా ఫాలో అవుతున్నా యాజ్ it is అలాగే ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ డోర్ నెంబర్ అని ఉంది కదా, మీరు ప్రెసెంట్ ఇప్పుడు ఎక్కడున్నారో ఆ ఏరియాని అయితే మీరు ఇక్కడ అడ్రస్ అయితే ఇవ్వండి. ఇది ఎందుకంటే ఒకవేళ courier bag bag and T shirt వస్తే ఈ కొరియర్కి రావచ్చు, మీకు ఫ్యూచర్లో ఈ అడ్రస్ అనేది మీకు దేని విధంగానైనా ఉపయోగపడుతుంది. ఇక్కడ అడ్రస్ అయితే నేను నార్మల్గా ఏ ఏరియా పేరు అయితే రాసేస్తున్నా, Secunderabad city, Hyderabad, Telangana. Pin code మీ ఏరియా పేరు టైప్ చేసి హైదరాబాద్లో టైప్ చేస్తే అయిపోతుంది. దీని తర్వాత నామినీ డీటెయిల్స్ అన్నమాట. సో నామినీ డీటెయిల్స్ అంటే అందరూ కన్ఫ్యూజ్ అవ్వకండి. నామినీ అంటే మీ ఇంట్లో వాళ్ళల్లో ఎవరిదో ఒకరి పేరు అయితే ఇవ్వాలన్నమాట. వాళ్ళ ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ పైన అయితే ఉండాలి. మీ బ్రదర్ అయినా, సిస్టర్ అయినా, ఫాదర్ అయినా, మదర్ అయినా, ఇంట్లో వాళ్ళు ఎవరిదైనా ఒక నామినీ డీటెయిల్స్ ఇక్కడ వాళ్ళ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఫీమేలా మేలా, వాళ్ళ రిలేషన్షిప్లో మీకు ఏమవుతారు, ఇట్లా నాలుగు ఆప్షన్స్ అయితే ఇవ్వాలి. ఇట్లా ఇచ్చిన తర్వాత ఇదన్నీ సే సేవ్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఓకే, ఇట్లా కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్ అడుగుతా. అంటే మీ మొబైల్ నెంబర్ కాకుండా మీకు ఎటువంటి జెప్టోలో ఎటువంటి ప్రాబ్లం ఏమైనా వచ్చినప్పుడు వేరే వాళ్ళకి ఎవరికైనా రీచ్ అవ్వడం కోసం ఈ నంబర్ అన్నమాట. ఆ నంబర్ మీరు ఎంటర్ చేస్తే అయిపోతుంది అన్నమాట. ఆ నంబర్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేస్తే ఇక్కడ వెరిఫికేషన్లోకి అయితే జెప్టో మీ డాక్యుమెంట్స్ అనేటి జెప్టో టీమ్కి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. ఒక టూ అవర్స్ ఆగి యాప్ క్లోజ్ చేయండి. యాప్ క్లోజ్ చేసి ఒక టూ అవర్స్ తర్వాత మళ్ళీ యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు డైరెక్ట్ ట్రైనింగ్ సెక్షన్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ ట్రైనింగ్ సెక్షన్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే మీరు అప్లోడ్ చేసినాక టూ అవర్స్ అంటే డే టైంలోనే, మళ్ళీ నైట్ టైంలో అప్లోడ్ చేస్తే ఆ నైట్ టైంలో ఎవరు ఫోన్ చేయరన్నమాట. సో డే టైంలో మీరు ఒకవేళ డాక్యుమెంట్స్ అన్ని ఫిల్ చేసి వెరిఫికేషన్లోకి పోయిన తర్వాత టూ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి. ఒకవేళ మీకు కాకపోతే ఇంకా వెరిఫికేషన్లోనే ఇట్లనే మనం ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలాగే ఉందంటే మాత్రం ఇంకా యాక్టివేట్ అవ్వలేదన్నమాట. ఇక్కడ మీకు డిస్ప్లే కనిపిస్తుంది కదా, ఇలా ఉంటే మీకు యాక్టివేట్ కాలేదన్నమాట. డైరెక్ట్ మీరు యాప్ ఓపెన్ చేసేటతోటే ఇలా వచ్చింది ట్రైనింగ్ సెక్షన్ మీకు ఓపెన్ అయిందంటే యాక్టివేషన్ అంటే వెరిఫికేషన్లోకి వెళ్ళిపోయింది, జెప్టో టీం వాళ్ళు ఓకే చేశారు అనమాట. సో ఈ ట్రైనింగ్ కంప్లీట్ అవ్వకముందే మీకు ఒక జెప్టో కాల్ అయితే వస్తుంది అనమాట. అంటే జెప్టో టీం నుంచి మీ అకౌంట్ యాక్టివేషన్ అయిపోయింది, మీరు ట్రైనింగ్ కంప్లీట్ చేయమని ఒక కాల్ అయితే వస్తుంది. సో మీరు ఆ కాల్ వచ్చే వరకైనా వెయిట్ చేయొచ్చు, లేకపోతే టూ అవర్స్కి ఒకసారి యాప్ని క్లోజ్ చేసి ఓపెన్ చేసి చూస్తే మీకు ట్రైనింగ్ సెక్షన్ ఓపెన్ అయిందంటే వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్టే. సో ఇప్పుడు ట్రైనింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ చేద్దాం, ఓకేనా. సో ఈ ట్రైనింగ్ అనేది మీరు మొత్తం చూస్తే మీకు టైం లేట్ అవుతుందేమో.
సో ఫ్రెండ్స్, మీరు కనుక ట్రైనింగ్ వీడియోస్ కనుక చూడాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఉంటుందన్నమాట. ఆ లింక్ వచ్చేసి ఏంటిదంటే దీనికి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. ఎందుకంటే ఇప్పటికే చాలా లెంత్ అయింది ఈ వీడియో, దానివల్ల ఈ వీడియోని ఇక్కడికే ఎండ్ చేసి మిగతా ట్రైనింగ్ వీడియో అనేది ఈ వీడియో కింద లింక్లో ఉంటుంది డిస్క్రిప్షన్లో. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ట్రైనింగ్ సెక్షన్ అయితే ఓపెన్ అవుతుంది అన్నమాట. అందులో ట్రైనింగ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంటుంది అన్నమాట. ఆ ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఒక అడ్రస్ అయితే చూపిస్తుంది అన్నమాట, అంటే మీ స్టోర్ అడ్రస్. ఆ స్టోర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు డ్యూటీలో అయితే జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట, ఓకేనా. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి వీడియో చూడండి, కంప్లీట్ చేయండి.